నేను కట్టకపోతే నువ్వు కడతావు అనేసి తీసుకున్నా.
అంటే నాకు మాత్రం నువ్వు ఇయ్యవు.
ఇక నేను ఈ- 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 ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఎక్కడిదిగా ఇచ్చుడుగా.
నువ్వు ముప్పై వేలకు ఫోన్ తీసుకుంటే నాకు అరవై వేలు అయింది ఇప్పటికి ఈఎంఐ.
అరే కట్టాలే, ఇప్పుడు నువ్వేమన్నావు చెప్పు బావా, నేను నువ్వు కట్టకపోతే నీకు కడతా అన్నావు. ఇక నేను మావాడు కడతాడు అని నేనేమన్నా ముందుకు వచ్చినా, లేకపోతే నేనేం తీసుకుందు అంత పెద్ద సెల్లు.
అంటే ఇంతే అంటావు మొత్తానికి.
అంతేగా మరి, నువ్వు నువ్వు అంటేనే కదా నేను తీసుకున్నది, లేకపోతే నేను ఐదు వేల సెల్ తీసుకుంటాను. నువ్వేమన్నావు తీసుకుంటప్పుడు బావా ఒకవేళ నీకు వెళ్ళకపోతే నేను కడతా అన్నావు. అరే బామ్మరి కడతాడు కదా అని నేను తీసుకున్నా ముప్పై వేలది.
ఏమమ్మా.
ఊకైతే సతాయించదు ఫోన్లు చేసి, రిలేషన్షిప్ పోగొట్టుకోవద్దు నువ్వు.
అంటే నేను ఎంత నా నా మీద ఎంత పడ్డా నేనే కట్టుకోమంటావు.
అదే కదా ఇప్పుడు నువ్వే కదా ముందు పడ్డావు నాకు, బావా నువ్వు కట్టకపోతే నేను కడతా అన్నావు. నేను అనుకున్నా సరే నాకు వెళ్ళకపోయినా వీడు కడతాడు తీ, ఇక నాకు మంచి బొమ్మలు దొరికిందని నేను అనుకున్నా.
ఆ,
ఇక అందుకే నేను కట్టలే.
ఎట్లుంది చూడు బా.
ఆ, ఇక కట్టినావు అయిపోయినావు, ఎందుకే ఇక అరవై వేల గురించి మళ్ళీ ఊకే ఊకే తిత్తావు?
సరే తీ.
మీ అక్కని మరి పొలు పొలు కొడతావు మరి ఇక నాకు కోపమైతే. నా పరువు తీస్తాను, మీ అక్కని కొట్టి ఇంటికి పంపిస్తా నేను.
కాదు బా, ఇంక మా అక్క ఉందని చెప్పి నేను ఏమంటలేను నేను ఎప్పటికీ.
అదే ఇప్పుడు మీ అక్కని పంపాలి ఇంటికి.
వద్దు తీ.
అది ఇక కట్టిగా ఊకే ఊకే అన్న ఊకే ఊకే వంద వంద సార్లు ఫోన్ చేస్తావా?
కడతానే ఉన్నా ఇప్పటి వరకు.
లేవా బోర్డు అరవై వేలకు.
అంటే అరవై వేలు నీకు బోడి అరవై వేలు.
అవునే మరి ఊకే ఏంది ఫోన్ నీ టార్చర్ ఏంది నాకు? బాత్రూమ్ అయినా చేస్తాను, ఎక్కడున్నా చేస్తాను, మనశ్శాంతి లేకుండా చేస్తాను ఈ సెల్లుతోని.
సరే మరి నీకు అంత టార్చర్ నా పైసలు నాకు పంపి బా.
అరే మళ్ళా మొదటికి వస్తానే మరి నీకు అర్థమైతలేదు. ఇప్పుడు నువ్వేమన్నావు బావ, ఒకవేళ నీకు వెళ్ళకపోతే నీకు అర్థతి బావా అని అన్నావు. సాయం చేస్తాను, నువ్వు సాయం చేసినావు అయిపోయింది.
ఆ,
ఇప్పుడు సాయం చేసిన దాన్ని మళ్ళా నువ్వు అడుక్కుంటావా చెప్పు? అన్నం పెట్టి మళ్ళా నువ్వు మళ్ళీ అడుగుతావా మళ్ళీ అన్నం పెట్టమని?
సరే తీ.
ఊకే ఊకే టార్చర్ చేయొద్దు నన్ను.
సరేలే.
ఆ, తిన్నావా?
ఏదో తింటున్నాం ఇట్లా.
తిను తిను మంచిగా తిను, నువ్వు బక్కగున్నావు వారికి లావు కావాలి.
ఉమ్.
ఉమ్. ఒక ఫ్రిడ్జ్ కావాలా నాకు మళ్ళా.
ఏమైంది?
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కావాలి ఇంట్లో, ఎండాకాలం కదా ఇక స్టార్ట్ అవుతుంది కదా.
ఆ,
మీ అక్క అడుగుతాంది ఊరికే కూల్ వాటర్ తాగాలని.
మళ్ళీ పద్దెనిమిది వేలు నేను కట్టుకోవాలి.
ఏ సార్ నమ్మకం లేదా నీకు?
ఏ లేదు లేదు లేదు, మన మధ్యలో ఇది ఎందుకు కానీ వేరేది ఏమైనా ఉంటే పెట్టు.
నీకు నమ్మ నీకు నమ్మకం లేదా నా మీద?
ఏ ఫుల్ ఉంది, కట్టినావు కదా నువ్వు ఇప్పటి వరకు.
మరి కడితేనే క్లియర్ అయింది అదే.
అవునవును.
ఇప్పుడు మీ అక్కతో మాట్లాడిపిస్తా వచ్చినాక.
సరే తీ.
ఆ ఫ్రిడ్జ్కి రెడీ చేసుకో మరి, అది కార్డు ఏదో అంటారు కదా దాన్ని, ఈఎంఐ కార్డు అంటారా?
ఆ, బజాజ్ కార్డు.
ఆ, రెడీ చేసుకో రెడీ చేసుకో మరి, అక్కతో చెప్పిస్తా.
సర్లే. సరే.
సరే ఇత్తది, బాధపడకు, ఆ పైసలు ఇవ్వాలి కాబట్టి రేపు ఇత్తది రాదు.
సరే సరే.
మళ్ళీ.